ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. వీళ్ళందరి కార్డులు కూడా రద్దయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులకు మరో ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. రేషన్ కార్డులు ఉండి, అంటే మీకు పాత రేషన్ కార్డులు అయితే చాలామందికి ఉన్నాయి, తర్వాత కొత్త రేషన్ కార్డులు కూడా స్మార్ట్ రేషన్ కార్డులు అయితే కనుక ఇవ్వడం జరిగింది ప్రతి ఇంటికి కూడా. మీకు రేషన్ కార్డులు ఉండి రేషన్ తీసుకునే రేషన్ కార్డుదారులు కూడా మీ కార్డు రద్దు కాకుండా ఉండాలంటే ఓ పని ఖచ్చితంగా చేయాలని అధికారులు చెప్తున్నారు. రేషన్ కార్డుదారులు నిర్లక్ష్యం చేస్తే కనుక మీ రేషన్ కార్డులు రద్దు అవుతాయని చెప్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాత రైస్ కార్డ్స్ బదులుగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డ్స్ QR కోడ్తో అయితే కనుక ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో రేషన్ పంపిణీల అక్రమాలను నిరోధించడం కోసం ప్రభుత్వం ఈ స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ద్వారా ఈ కార్డులన్నింటినీ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ కార్డులు ఇప్పటికే చాలా వరకు పంపిణీ చేసినప్పటికీ ఇంకా చాలా మంది లబ్ధిదారులు ఈ కార్డుని తీసుకోవడంలో నిర్లక్ష్యం చేస్తున్నారు. పాత రైస్ కార్డులనే వాడుతున్నారు. ప్రస్తుతం చాలా వరకు ఈ రేషన్ కార్డులు రేషన్ డీలర్ల వద్ద, అలాగే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఉన్నాయో వాటిల్లోనే ఈ కార్డులు అయితే ఉండిపోయినాయి. దీంతో కొంతకాలం చూసిన తర్వాత రేషన్ షాప్ డీలర్లు ఆ కార్డులన్నీ తిరిగి ఎక్కడ లోకల్ ఎక్కడైతే అక్కడ తహసీల్దార్ కార్యాలయాలన్నింటికి కూడా తిరిగి వెనక్కి పంపించేస్తున్నారు. మళ్ళీ పోతే వాళ్ళకి ప్రాబ్లం కాబట్టి ఎవరెవరు తీసుకోలేదు ఈ కార్డులన్నీ ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయానికి అయితే పంపిస్తున్నారు. ఇక తర్వాత మీరు రేషన్ కార్డులు తీసుకోవాలంటే తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి రేషన్ కార్డు తీసుకోవాల్సి వస్తుంది. అలా కార్డులను తీసుకొని వారు, రేషన్ కార్డులను ఈకేవైసీ చేసుకొని వారు భవిష్యత్తులో రేషన్ కోల్పోయే ప్రమాదం ఉందని ఇప్పటికే అధికారులు హెచ్చరిస్తున్నారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం స్పష్టం చేస్తున్న క్రమంలో ఈకేవైసీ ద్వారా అక్రమాలకు అడ్డుకట్ట వేయొచ్చని, అనర్హులను తొలగించవచ్చని అధికారులు చెబుతున్నారు. ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఈకేవైసీ చేసుకుంటారో వారికి రేషన్లో ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్తున్నారు. రేషన్ డీలర్ వద్ద ఈ పాస్ యంత్రంలో ఒకసారి వేలిముద్ర వేస్తే ఈకేవైసీ పూర్తవుతుందని, గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈ సేవ అందుబాటులో ఉందని చెప్తున్నారు. అయినప్పటికీ చాలా జిల్లాల్లో ఈకేవైసీ పూర్తి చేయకుండా ఇంకా చాలా మంది ఉన్నారని, ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేయరో వారు 6 నెలల తర్వాత ఇక పూర్తిగా రేషన్ అయితే కోల్పోతారని చెప్తున్నారు. ప్రస్తుతం ఈకేవైసీ పూర్తి చేయని వారు ఇప్పటికైనా తక్షణం ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇప్పటికే సర్వే అయితే చేస్తుంది ప్రభుత్వం. ఈకేవైసీ చేయించుకున్న కార్డులు అన్నింటినీ కూడా ఎన్ని ఉన్నాయి ఏంటి ప్రభుత్వం సర్వే చేస్తుంది. మీరు ఈకేవైసీ చేయించుకోకపోవడానికి కారణం ఎవరైనా అనర్హులా లేక వలస వెళ్ళారా, మరణించారా అనే అంశాలపై ప్రభుత్వం సర్వే నిర్వహిస్తుంది. ఈ సర్వే పూర్తయిన తర్వాత అనర్హుల కార్డులన్నీ గుర్తించేసి ఆ కార్డులన్నీ కూడా రద్దు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. మొత్తంగా మీరు ఈలోపు స్మార్ట్ కార్డు తీసుకుంటే అక్కడ ఒక తంబేయాల్సి ఉంటుంది. తంబేయకుండా స్మార్ట్ కార్డు తీసుకోకుండా ఎక్కువ రోజులు వదిలేస్తే ఈ సర్వే పూర్తయ్యేలోపు మీరు తీసుకొని స్మార్ట్ రేషన్ కార్డు కూడా అనర్హుల లిస్టులోకి వెళ్ళిపోయినట్టయితే మీకు రేషన్ కోల్పోయే అవకాశం ఉంది. సో వీలైనంత వరకు ఎవరైనా ఇంకా తీసుకోకపోతే వెంటనే స్మార్ట్ రేషన్ కార్డు తీసుకోండి. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.